హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 కళలు. మొన్న ఊరు వెళ్తున్నాను క్రిస్మస్ హాలిడేస్లో అని చెప్పాను కదా, దాని ఎక్స్టెన్షన్ వీడియో ఇది. మార్కాపూర్ వెళ్ళిన తర్వాత ఇలా అన్నయ్య వచ్చారు రిసీవ్ చేసుకోవడానికి. అండ్ ఈ వీడియోలో నేను మీకు మా అత్తగారిల్లు చూపించబోతున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నాకేమన్నా పని ఉంటుందేమో కానీ అట్లీస్ట్ చపాతీ చేసుకోవటం, దోశ చేసుకోవటం అలాంటివి. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు అసలు ఆ పని కూడా ఉండదు. తినటం, కూర్చోటం, తినటం, కూర్చోటం. ఏమ్మా మీ అత్తకు నువ్వేం హెల్ప్ చేయవా అని అనుకుంటారేమో, మా అత్తయ్య మమ్మల్ని ఏం హెల్ప్ చేయనివ్వరనమాట. మొత్తం తనే చేస్తారు. సిగ్గు లేకుండా పనంతా అత్తగారే చేస్తారని చెప్తున్నాను చూడు అనుకుంటున్నారా? అలా తిట్టుకోకండి నన్ను. యాక్చువల్లీ ఇంటి పని హెల్ప్ చేయటానికి మెయిడ్ ఉన్నారు, ఇంకా తను వంట చేస్తారనమాట. మమ్మల్ని ఎందుకు వంట చేయనివ్వరు అంటే మా మావయ్య తినేది కొంచెం అనమాట. మేము మా స్టైల్లో చేస్తే ఆయన తింటారో తినరో అని చెప్పి మొత్తం అత్తనే చూసుకుంటూ ఉంటారు. ఈ సోఫా వచ్చి లివింగ్ రూమ్ లో ఉంది అండ్ కిచెన్ కి దగ్గర అనమాట. ఇది నా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్. ఇది మార్నింగ్ మార్నింగ్ మేము ఊరి నుంచి వెళ్ళిన వెంటనే దివిజ వాళ్ళ జేజ్ నాన్నని ఎగ్జామ్స్ బాగా రాస్తే గోల్డ్ వాచ్ కొనిస్తానని చెప్పావు కదా, నేను ఎగ్జామ్స్ బాగా రాశాను, ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, ఇక పదంక కొనిచ్చు అని చెప్పి అడుగుతుంది. నువ్వు చెప్పడం కాదు, రిజల్ట్స్ రావాలి, రిపోర్ట్ కార్డు వచ్చిన తర్వాత చూసుకొనిస్తానని తను చెప్తున్నారనమాట. అండ్ ఇక్కడ మా వారిని చూస్తున్నారా, మార్కాపూర్ వెళ్తే ముఖ్యంగా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మా ఆయన ఇంకా ఎక్కడ లేని గుడ్ బాయ్ వేషాలన్నీ వేస్తారనమాట. The most loving husband in the whole world లాగా బిహేవ్ చేస్తుంటారు. తను ఎంత నో చెప్పినా మనమైతే ఖాళీగా కూర్చోలేం కదా, అందుకని అట్లీస్ట్ నా కోసమైనా నేను దోశ వేసుకుంటానని చెప్పి నాకును దివిజకి దోశలు వేసుకుని తింటున్నాను అనమాట. దివిజన్ వీడియో తీయమంటే అది ఊరెళ్ళిన తర్వాత ఎంత ఫోజ్ కొడుతుందంటే ఇంకా చెప్పాలి దానికి, బెంగళూరు వచ్చాక చెప్తా దాని పని. వెళ్ళింది 4 డేస్ కోసం, అందులోనూ 2 డేస్ శ్రీశైలంలోనే సరిపోయింది, 1 డే అమ్మ వాళ్ళ తోటకి వెళ్ళామన్నమాట. సో అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎక్కువసేపు ఉండలేకపోయాము. మా అత్త చేసే వంటల్లో మాకు బాగా ఇష్టమైంది ఏంటంటే ఉప్మా. ఉప్మా నాన్న మీరు అనుకోవచ్చు అంత సింపుల్గా, బట్ మా అత్త చేసినట్టు ఎవరు చేయకపోవచ్చు. తర్వాత నాకైతే ఉగ్గాని ఉంటుంది కదా, బొరుగులతో తాలింపు చేస్తారు. ఇంకా ఇవి రెండు సూపర్ హైలైట్గా చేస్తారనమాట. అండ్ ఆ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి కిట్టు వర్క్ చేస్తున్నారు. ఇంకా అంతే, టిఫిన్ చేసిన తర్వాత కిట్టు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళిపోయారు, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ ముగ్గు చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎవరు వేసుంటారో. దివిజక్కని వచ్చిందని చెప్పి ఆ ఒక్క ముగ్గు తిప్పి తిప్పి అన్ని ఇళ్లలో అదే వేస్తుంది మా మేడం. అందరు అత్తగారి ఇళ్లలో ఉన్నట్టే మీ ఇంట్లో కూడా ఏమైనా రూల్స్ ఉన్నాయా కోడళ్ళకి ప్రత్యేకంగా అని అడుగుతారా? అడగండి చెప్తాను. రూల్స్ అంటే ఏమీ లేవండి, కానీ మనం పాటించలేని రూల్స్ కొన్ని ఉన్నాయి. ఏంటో తెలుసా? సీజన్తో సంబంధం లేకుండా 2 పూట్ల స్నానం చేయాలి. అవుతుందా ఇది? మార్కాపూర్ వెళ్తే బెంగళూరులో చేయని వాళ్ళు కూడా అక్కడ పోయి ఖచ్చితంగా చేస్తారనమాట. అండ్ టైంకి తినాలి రెండవది. అండ్ మీరు తిన్నా తినకపోయినా పర్వాలేదు కానీ ప్రతిరోజు పూజ చేయాలన్నమాట. మా అత్త దీంట్లో బాగా స్ట్రిక్ట్, తను బాగా రెగ్యులర్గా పూజ చేస్తారు.
మార్నింగ్ స్నానం అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా దీనికి ఏమీ తోచట్లేదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఒకటే గొడవ. ఎందుకంటే అక్కడ మోక్షబాబు ఉన్నాడు కదా, వాడితో ఆడుకోవచ్చు అని. సో తర్వాత ఇంకా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మార్కాపూర్లో ఉంటే ఇంకో బెనిఫిట్ ఏంటో తెలుసా? మనం ఇల్లు దాటి బయటికి ఎక్కడికి వెళ్ళనక్కర్లేదండి. వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ ఇంటి ముందుకే వస్తాయి అన్నమాట. చక్కగా మనకు కావాల్సిన వెజిటబుల్స్ ఇంటి ముందే తీసుకోవచ్చు. ఇదైతే 1 ఇయర్ నేను మార్కాపూర్లో ఉన్నప్పుడు ఈ ఫెసిలిటీని బాగా ఎంజాయ్ చేశాను అనమాట. అప్పుడైతే నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉండేదాన్ని. చక్కగా బకెట్కి తాడుగట్టి కిందకి వదిలానంటే వాళ్ళే కూరగాయలు వేసి పైకి పంపించేస్తారు. ఇక్కడ నుంచి ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అత్త వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి జస్ట్ పక్క వీధి అనమాట, చాలా దగ్గర తిరుగుతూ ఉంటాము. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఐకాన్ కూడా క్లిక్ చేశారు అంటే నేను ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మేమైతే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇదేనండి ఈరోజు మన చిన్ని వీడియో, మినీ వ్లాగ్. అండ్ ఇక్కడ వచ్చేసిన తర్వాత మోక్షిగాడు చూశాడు. వచ్చిన 1 or 2 hours వాడు హ్యాపీగా ఆడుకుంటాడు దివిజాతో. ఆ తర్వాత అంతా ఇంకా తంతూ ఉంటాడు. లిటిల్ డైనోసార్ ఫెలో, వాడు అందరిని ఎట్లా కొడతాడంటే ఇంకా వాడిని బాగా కొట్టి స్కూల్లో వెయ్యాలి పెద్దయ్యాక. దివిజ ఇదిగో ఈ డ్రాయింగ్ బుక్ తీసుకొచ్చి వీడికి గిఫ్ట్ అని చెప్పి ఇస్తుంది. Please like, share and subscribe.